జేబీ నేను రాజేష్ మహాసేన ఇప్పుడే పులివెందుల ఎలక్షన్ రిజల్ట్ చూసానండి ఈరోజు ప్రతిపాటు నియోజకవర్గ మాజీ టీడీపీ ఇన్ఛార్జ్ ఉరుపుల గారి జయంతి ఆ కార్యక్రమానికి ప్రతిపాడులో అటెండ్ అయ్యి వస్తు దారిలో మా తెలుగుదేశం పార్టీ అఫీషియల్ పేజ్ నాకు ప్రతి పది నిమిషాలకు ఒకసారి చూడడం అలవాటు అది చూసినప్పుడు నేను చూసిన ఒక అత్యద్భుతమైన వార్త ఏంటంటే పులివెందుల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఘన విజయం సాధించారు జడ్పీటీసీగా అయితే దాదాపు ఒక పదిహేను ఇరవై రోజుల నుంచి మొత్తం వైసీపీ వాళ్ళందరూ ప్యాంట్లు షర్ట్లు సింపేసుకుని రోడ్ల మీద పడి దొరులుతా ఎడుతూనే ఉన్నారు ఏదో జరిగిపోతుంది ఏదో జరిగిపోతుందని నేనేమనుకున్నానంటే పులివెందులు అంటే దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి అక్కడ మ్యాక్సిమం ఏకగ్రీవాలే ఇప్పుడు రంగస్థలం సినిమాలో జగపతి బాబు ఎలాగైతే ఏకగ్రీవం చేసుకుంటాడో పులివెందుల్లో కూడా ఎప్పుడు వైఎస్ఆర్ ఫ్యామిలీ ఏకగ్రవమే సడన్గా రంగస్థలం సినిమాలో రామ్ గారు వచ్చి వాళ్ళ అన్నయ్య నామినేషన్ వేసాడు జగపతి బాబు ఎలా అయితే షాక్ అయిపోతాడో ఎలా అయితే కింద మీద పడిపోతాడో ఇక్కడ వైసీపీ ఫ్యామిలీ అంటే జగన్మోహన్ రెడ్డితో మొదలుకొని వైఎస్ అవినాష్ రెడ్డి కానీ కింద మీద పడిపోయారండి అరే అరేరే మన పులివెందులకు కూడా బొక్కడెత్తన్నారు రాయల్లో మన పులివెందుల్లో కూడా మనం పుల్లని ఇప్పుడు దాకా బిల్డప్ కొట్టుకుని తిరిగాం ఇప్పుడు ఎక్కడ కూడా మన బండారం బయట పడిపోతుందని వాళ్ళ ఏడుపులు నిజంగా నాకైతే చాలా నవ్వు తెప్పించేయండి అయితే ఇప్పుడు ఎలక్షన్ రిజల్ట్ చూసాక అసలు నిజంగా పులివెందుల పుల్లేనా లేకపోతే ఈ డమ్మి పుల్లే అనుకున్నాను నేను ఎందుకు చెప్తున్నాను ఇదంటే ఎలక్షన్ జరిగిందండి ఆరు వేల ఆరు వందలు ప్లస్ ఏడు వందలు అంటే ఏడు వేల నాలుగు వందలు ఓట్లు ఏడు వేల నాలుగు వందలు ఓట్లు పోలేని దగ్గర ముప్పై సంవత్సరాల నుంచి వైసీపీ కంచుకోటగా ఉన్న పులివెందుల్లో దాదాపు సగం ఓట్లు వస్తాయి అనుకుంటాం కదా ఎంత ఓడిపోయినా కూడా సగం ఓట్లనే తెచ్చుకుంటారు అనుకున్నాను నేను కానీ తీరా చూస్తే టెన్ పర్సెంట్ ఓట్లు నూటికి పది మంది వేసారు ఓట్లు కేవలం ఆరు వందలు ఓట్లు పడ్డాటండి వైసీపీ అభ్యర్థికి కేవలం ఆరు వందలు టీడీపీ అభ్యర్థికి ఏమో ఆరు వేల ఏడు వందలు ఓట్లు అంటే టెన్ టైమ్స్ ఎక్కువ ఓట్లు పడ్డాయండి దాని అర్థం ఏంటి ఇప్పుడు దాకా వాళ్ళు ఏకగ్రహాలు ఎందుకు చేసుకుంటున్నారంటే ఏకగ్రహం చేసుకోకపోతే ఓడిపోతారు కాబట్టి మొన్నదాకా ఈవీఎంలు ఈవీఎంలు నేడిచేవారు ఇప్పుడు ఈవీఎంలతో జరగలేదు ఎలక్షన్ కాబట్టి ఇప్పుడు దొంగ ఓట్లు అంటున్నారు ఏమండి ఆరు వేల ఏడు వందలు దొంగోట్లు ఎత్తారా ఎవడనండి అక్కడ ఉన్నది మొత్తం ఏడు వేల నాలుగు వందల ఓట్లయితే ఆరు వేల ఏడు వందల మంది బయట నుంచి వచ్చి ఓట్లెత్తారా ఏ చెప్పడానికి సిగ్గు అనేస్తుంది లేదా బాబు పేరుని నువ్వు ఆఫర నీ ఏడు చూడలేకపోతున్నాను నేను ఏడర నీ ఏడిపోయాడరా నీ నీకు ఎవడో చెప్పేవాళ్ళు లేడు ఏడరా బాబు ఏ మాట్లాడితే ప్రశ్న పెడతావు వాంతులు చేసుకుంటావు వాళ్ళు ఏదో దొంగ ఓట్లు వేసారంటావు ఏళ్ళు ఏదో బూతులు కబ్జా చేశారా అంటావు సిగ్గా సిగ్గు అనిపించట్లేదరా ఏడు వేల నాలుగు వందల ఓట్లలో ఆరు వేల ఏడు వందల ఓట్లు తెలుగుదేశం పార్టీకి పడ్డారా పులివెందుల్లో ఇక మీరేం పుల్లులు రా బాబు ఇంకా అలా పుల్లు గిల్లు అని చెప్పుకుని తిరగడం బాబు సిరగాస్తుంది జనాలకి ఇప్పుడు ఈ రోజున రాష్ట్రంలో ప్రజలందరికీ అర్థమైంది ఏంటంటే అక్కడ రంగస్థానం సినిమాలో కూడా అంతే ఫస్ట్ ఎలక్షన్ జరుగుతుంది జయబోద ఓడిపోతాడు అప్పుడు దాకా ముప్పై సంవత్సరాల నుంచి ప్రెసిడెంట్ ఎక్కడ కూడా ముప్పై సంవత్సరాల నుంచి మేమే పోటు అని చెప్పుకుంటాం వైఎస్ఆర్ ఫ్యామిలీ వాళ్ళు గట్టిగా అయితే టెన్ పర్సెంట్ ఓట్లు లేవు పులివెందుల్లో మళ్ళీ పోటుగాళ్ళు కుప్పలో గెలిచేస్తారట ఈ పోటుగాళ్ళు మంగళగిరిలో గెలిచేస్తారట ఈ పోటుగాళ్ళు వచ్చి పెఠాపురంలో గెలిచేస్తారట ఏమో చెప్పడానికి సిగ్గా నేత బాబు మళ్ళీ మిమ్మల్ని ఆ సపోర్ట్ చేసేవాళ్ళు ఐదు రూపాయలు పేటిఎం బ్యాచ్కెళ్ళు ఏం బతుకులు బొత్తున్నారా మీరు నాకు అసలు అర్థం కాదు చచ్చి పులివెందుల్లో ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి ఏమో ముఖ్యమంత్రి చేశాడా జగన్మోహన్ రెడ్డి ఒకసారి ముఖ్యమంత్రి చేశాడా అలాంటిది సొంత ఊర్లో టెన్ పర్సెంట్ ఓట్లు ఆరు వందలు ఓట్లు ఉన్నాయా సొంత పులివెందుల్లో ఇక మీరు ఇచ్చే బిల్డప్లో మీరు చేసే ఆ ఆరోపణలు ఏవైతే ఉన్నాయో జనాలు కూడా సెరగెక్కిపోద్ది ఇంకా దయచేసి ఇలాంటి పనికి ప్రచారాలు ఇప్పటికైనా మా అనుకోండి ఆ పేరుని కానీ ఆ సంఖ్యలు ఏమనేసి ఇంట్లో కూర్చోవడండి రాబు బాబు ఆడేడు పోల ఇంకా సంఖన ఆగిపోతున్నారు మీరు ఉండే కొలు జగన్మోహన్ రెడ్డి ఎన్ని మాటలు మాట్లాడినా అవినాష్ రెడ్డి ఎన్ని కబుర్లు చెప్పినా సిద్ధార్థ రెడ్డి ఎన్ని బెల్టప్పులు ఇచ్చినా అది అర్థమైపోయింది కదా మీ బండారం బయటపడిపోయింది అందుకే కదా మీరు పులివెందులు ఎలక్షన్ అనగానే మీరు లబోదీపోమని ఎందుకు రు ఇరవై రోజుల నుంచి ఎందుకు గోలాడుతున్నారు రెళ్ళు అనుకున్నాను ఏ చిన్న విషయమే కదా ఒక జడ్పీటీసీ కోసం వీళ్ళు ఎందుకు ఇంత కింద మీద పడిపోతున్నారు ఒకవేళ ఓడిపోతారు ఓడిపోతే ఏముంది ఓ రెండు వందల ఓట్లతోటి వంద ఓట్లతో ఓడిపోతారు ఓడిపోయినంత మాత్రాన అదేమంత గౌరవం ఏం కాదు కదా అనుకున్నాను నేను కానీ వీళ్ళకి పులివెందుల్లో టెన్ పర్సెంట్ ఓట్లే ఉన్నాయి ఆరు వందల ఓట్లు ఉన్నాయి పులివేందుల్లో టీడీపీకి ఆరు వేల ఏడు వందల ఓట్లు పడ్డాయి వీళ్ళ బండారం బయటపడిపోద్దని వీళ్ళు ఇప్పుడు దాకా ఎంత గిలగిలా పాపం కాళ్ళు కాళ్ళు తొక్కేసుకుని చిరండి విషయం నాకు ఇప్పుడు అర్థమైందండి వాళ్ళు ఇరవై రోజుల నుంచి ఎందుకు జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి మొత్తం వాళ్ళ వ్యవస్థ అంతా ఇదేదో స్టేట్ ఇష్యూ లాగా ఈ జడ్పీటీసీని ఎందుకు ఫోకస్ చేస్తున్నారు రా అనుకున్నాను నేను వీళ్ళు ఎదవతాను ఇలా బయటపడిపోద్దాన్లా ఉంది ఇప్పటికి అర్థమైందండి నాకు అయితే ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి ఇప్పుడు వైసీపీలో ఇంకా ఎవరన్నా పదో పరగో ఉన్నారంటే వాళ్ళు డబ్బులు కాసిపోయి ఉన్న వాళ్ళే తప్ప ఖాళీ పులివెందులు ఖాళీ పులివెందుల్లో లేరు జగన్ మనుషులు ఈ రాష్ట్రంలో ఇంకా ఎక్కువ ఉంటారండి అర్థం చేసుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రజలందరూ కోరుతూ ఈ గెలుపు యొక్క ఘనత మొత్తం నారా లోకేష్ గారికి చెంతదండి పులివెందుల్లో ముప్పై సంవత్సరాల నుంచి బానిసత్వంలో ఉన్న ప్రజల్ని ఈ రోజున ప్రజాస్వామ్య అక్కడ ఎలక్షన్లు జరిపి వాళ్ళ ఓటు వాళ్ళు వేసుకునేలాగా వాళ్ళ నాయకుడిని వాళ్ళు ఎన్నుకునే అవకాశాన్ని మొట్టమొదటిసారి కల్పించిన వ్యక్తి నారా లోకేష్ గారు అండి ఖచ్చితంగా దీనిలో నారా లోకేష్ గారి గొప్పతనం ఘనత ఖచ్చితంగా ఉందని నేను చెప్పగలుగుతున్నాను ఇప్పటివరకు చంద్రబాబు నాయుడు గారు ఆ మతోన్మాదుల్ని మత విద్వేషాలు రేపే పాత బస్తీవాళ్ళని బెజవాడ రౌడీల్ని రాయలసీమ ఫ్యాక్షనిస్టులని కొమ్ములని చేశారని విన్నాం మనం అయితే ఇప్పుడు అదే రాయలసీమలో తొండముదురు ఓసరు వెళ్ళైనట్టు ఈ ఫ్యాక్షనిస్ట్ మొదలు రాజకీయ నాయకులుగా మారిన ప్రతి ఒక్కడు కొమ్ములు ఈ దెబ్బతీర్చి పారేశారు ఎంతైనా పులివెందులు కూడా కాళీ రేపొచ్చే ఇరవై తొమ్మిది ఎలక్షన్లో వైసీపీ రాష్ట్రంలోనే కనిపించదు ఇది పక్కా రాసిపెట్టుకోండి జయ భీం జయ భారత్ జై జయ జై తెలుగుదేశం జై చంద్రబాబు జై